Paul గారిని అడుగుతున్నాను. Please brother.
Yes brother, thank you brother,
Okay.
thank you so much.
Okay.
అయితే ఈ లోకంలో చాలామంది గ్రంథాన్ని బోధించే వాళ్ళు వారి యొక్క ఆలోచన విధానం ఏంటంటే, బాప్తిస్మం అవసరం లేదు, విశ్వాసము ద్వారా రక్షణ కలుగుతుంది అనేటువంటిది బోధ. రక్షణ కేవలము విశ్వాసము ద్వారానే కలుగుతుందా, లేదు అంటే బాప్తిస్మము ద్వారా ఆ రక్షణ కలుగుతుందా అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తే, రోమాపత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనంలో వినుట వలన విశ్వాసము కలుగును, అది క్రీస్తును గూర్చినటువంటి మాటలు వినాలి. అయితే ఒకడు మొట్టమొదటిగా వినాలి. ఒకడు వినకుండా వానికి విశ్వాసం కలగదు. పెంతెకోస్తు పండగ దినమున మూడు వేల మంది వారు వినుచు ఉండెను. జైల్లో ఉన్నటువంటి అధికారులు, ఖైదీలు వినుచుండిరి. అపోస్తుల కార్యం పదహారు ఇరవై ఐదు, అపోస్తుల కార్యం పదహారో అధ్యాయం పద్నాలుగు వచనంలో లూది అనబడినటువంటి దైవభక్తి కలిగిన స్త్రీ వినుచు ఉండెను. ఆ వినటం వలన ఏమవుతుందంటే ఒక వ్యక్తికి విశ్వాసం వస్తుంది.
అవును. ఎస్.
హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము ఆరో వచనంలో విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము.
లేకుండా ఇష్టడే.
సో ఇప్పుడు ఒకడు దేవుని యందు విశ్వాసమే ఉంచాడు, కానీ వానికి మారు మనసు కలగలేదు. విశ్వాసం ఉంచిన ఉంచాడు, వాడు ఏమంటున్నంటే నేను విశ్వాసం ఉంచాను కనుక నేను రక్షింపబడ్డాను అంటుండు.
కానీ అతడు అంటున్నాడు. ఎస్.
లోకం ఏమంటుందంటే మీరు విశ్వాసం ఉంచండి, విశ్వాసం ఉంచితే రక్షణ కలుగుతుంది. అయితే క్రీస్తు ప్రభువారు ఆయన బోధలో నా యందు విశ్వాసం ఉంచమని చెప్పాడు. అలాగనే ఈ లోకము మారు మనసు పొందమని చెప్పాడు. ఒకడికి విశ్వాసము ఉన్నప్పుడు ఏమవుతుందంటే తను మారు మనసు పొందుతాడు. ఒకవేళ మారు మనసు పొందాలంటే విశ్వాసము లేకుండా ఎవడికి కూడా మారు మనసు రాదు.
ఎస్. అవును.
ఒకడికి మారు మనసు రావాలంటే విశ్వాసము ద్వారానే మారు మనసు కలుగుతుంది.
విశ్వాసం వినుట. అవును.
లూకా సువార్త పదమూడు అధ్యాయం మూడు నుంచి ఐదు వచనాలు, మీరు మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగనే నశించిపోతారని చెప్పి. మళ్ళీ మారు మనసు ఎలా వస్తుంది ఒకడికంటే విశ్వాసము ద్వారా. ఒకవేళ విశ్వాసం అలాగనే ఉంచి అతను మారు మనసు పొందకుండా ఉన్నట్లయితే